భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలోని స్థానిక పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన అజ్ఞాత దళ సభ్యుల కుటుంబ సభ్యులు మరియు జనజీవన స్రవంతిలో కలిసిన దళ సభ్యులతో ఆత్మీయ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా ఎస్పీ రోహిత్ రాజ్ ఐపీఎస్ హాజరయ్యారు. ఈ సమావేశంలో ఎస్పీ ఎదుట ముగ్గురు మావోయిస్టులు, పంతొమ్మిది మంది మిలిషియా సభ్యులు లొంగిపోయారు. లొంగిపోయిన వారికి ప్రభుత్వం తరపున పునరావాసం కల్పిస్తారని ఎస్పీ రోహిత్ రాజు తెలిపారు. లొంగిపోయిన వారికి నిత్యావసర సరుకులు, దుప్పట్లు, వస్తువులు అందజేశారు.
అజ్ఞాతంలో ఉన్న మావోయిస్టులు, పార్టీ సభ్యులు, అగ్రనాయకులైన ఆజాద్, దామోదర్, చంద్రన్న, వెంకటేష్లు లొంగిపోయి జనజీవన స్రవంతిలో కలిసి సమాజ అభివృద్ధికి తోడ్పడాలని ప్రభుత్వం తరపున భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ శాఖ తరపున ఎస్పీ విజ్ఞప్తి చేశారు.
యూజీ క్యాడర్ ఫ్యామిలీస్కి మీటింగ్ పెట్టడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా కూడా మనకు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇయర్లో థర్టీ సిక్స్ మెంబర్స్ కూడా సరెండర్ అవ్వడం జరిగింది. దీంట్లో ప్రధానంగా పదిహేను మంది ఏసీఎం ర్యాంక్ క్యాడర్స్ ఉన్నారు. వీళ్ళు అందరికి కూడా తెలంగాణ ప్రభుత్వం తరఫున లభించే పునరావాస ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా కల్పించడం జరిగింది. క్యాష్ రివార్డ్స్ ఏసీఎంకు నాలుగు లక్షలు, అదేవిధంగా పార్టీ మెంబర్కు ఒక లక్ష, ఇలా చెక్స్ను కూడా కావాల్సిన నిత్యావసర వస్తువులు, దుస్తులు, అదేవిధంగా బ్లాంకెట్స్ను కూడా వాళ్ళకు ప్రొవైడ్ చేయడం జరిగింది. మా ఈ మీటింగ్, ఈ ప్రోగ్రామ్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే మన జిల్లాలో ఇంకా ఆరుగురు యూజీ క్యాడర్ అంటే అజ్ఞాతంలో ఉన్నారు, ఇంకా నక్సల్స్ దాంట్లో పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఈ ప్రోగ్రాం తరఫున వాళ్ళకు చేసే అపీల్ ఏంటంటే మనకు ఈ థర్టీ సిక్స్ మెంబర్స్ ఎవరైతే లాస్ట్ ఇయర్ సరెండర్ అయ్యారో వాళ్ళ జీవన శైలి కానివ్వండి, వాళ్ళ విధి విధానాలు ఒక్కసారి చూసి మీ పిల్లలు కానీ ఎవరన్నా అడవులల్లో ఇంకా తిరుగుతున్నారంటే వాళ్ళకు విజ్ఞప్తి చేయండి. మీకు ఎటువంటి సహాయం కావాలన్నా కూడా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్, అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం ఎప్పుడు కూడా ముందుంటుంది. అంతేకాకుండా జిల్లా ఎస్పీగా తెలంగాణ ప్రభుత్వం తరఫున ఏదైతే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఏఎస్ఆర్ డివిజనల్ కమిటీ ఉందో దానికి నాయకత్వం వహిస్తున్న ఆజాద్ కానివ్వండి, ఇతర ముఖ్య నక్సల్ నాయకులు దామోదర్ కావచ్చు, వెంకటేష్, సుధాకర్, చంద్రన్న, వీళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఒకటే, మీరు కూడా బయటికి రండి. మీరు ఏదైతే డెవలప్మెంట్ కోసం అడవులలోకి వెళ్ళి ఫైట్ చేయాలనుకున్నారో బయటికి వచ్చి మనమందరం కలిసి ఆ సొసైటీ యొక్క బాగు కోసం, డెవలప్మెంట్ కోసం పనిచేస్తామని విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా మీకు ఎటువంటి అవసరాలు ఉన్నా కూడా, పబ్లిక్ ఇంటీరియర్ విలేజెస్లో ఎటువంటి అవసరాలు ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే కన్ సంబంధిత అధికారులతో మాట్లాడి మీ ఒక సొల్యూషన్ వచ్చేలా కృషి చేస్తాం. Thank you.
Sir sir ఛత్తీస్గఢ్లో గవర్నమెంట్ మావోయిస్ట్ లొంగిపోయిన మావోయిస్టులకి ఉద్యోగం, నెలకి ఒక పదివేలు స్టైఫండ్ లాగా ఇస్తుంది సార్. మన ప్రభుత్వం ఏమైనా అలా ఏర్పాటు చేస్తుంది?
డెఫినెట్లీ అండి, అవి కూడా మన దగ్గర ఉన్నాయి. ఫస్ట్ ఏంటంటే మనకు మేజర్గా వీళ్ళకు బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేసి చెక్స్ రూపంలో ఇస్తున్నాము. తర్వాత వాళ్ళు ఎటువంటి దానికి అర్హులో, I mean like కొందరు ఏంటంటే అన్ని పనులు చేయడానికి ఇష్టపడరు. వాళ్ళు ఏదైతే ఉన్నాయో దాని రకంగా జాబ్స్ పెట్టించే బాధ్యత కూడా గవర్నమెంట్.